రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళాకు అనూహ్య స్పందన లభించింది. సుమారు 8,000 మంది నిరుద్యోగులు, విద్యార్థులు ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, అదనపు ఎస్పీ చంద్రయ్య పాల్గొన్నారు. నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ సహకారంతో 60 కంపెనీలు 1000 ఉద్యోగ అవకాశాలతో జాబ్ మేళా నిర్వహించడాన్ని విప్ అభినందించారు. ఈ మెగా జాబ్ మేళాలో ఎంపికైన 1764 మంది అభ్యర్థులకు ఎస్పీ ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ యువత ఉపాధి అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వారం రోజుల పాటు పోలీసు అధికారులు, సిబ్బంది నిరుద్యోగులకు అవగాహన సమావేశాలు నిర్వహించి జాబ్ మేళాను విజయవంతం చేశారని కొనియాడారు. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ యువత ఖాళీగా ఉండకుండా ప్రతిభతో అనుకున్న లక్ష్యాలను సాధించేందుకు కృషి చేయాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము ప్రధానంగా యువత సన్మార్గంలో నడవాలి, యువత క్రమశిక్షణతో ముందుకు సాగాలి, యువత పెడదారున పట్టేటువంటి అంశాలు ఏమైనా ఉంటే వాటిని అరికట్టాలని ఒక లక్ష్యంతో ఈ తెలంగాణను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని గట్టిగా చర్యలు తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో రాబో రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఏవి ఖాళీగా 2 లక్షల వరకు ఈ డిసెంబర్ లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి కల్పన ఉన్నారు, అవకాశం ఉంది. ఆ వైపు కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు అండగా నిలబడడం.
చాలా మంది నెక్స్ట్ ఏంటి అంటే మన జిల్లాలో లేకపోతే ఇప్పుడు జనరల్ గా కూడా గాంజా అలవాటు పిల్లలు చాలా మంది ఉన్నారు. సో దాదాపు ఈ సంవత్సరం మనం దాదాపు 80 కేసెస్ రిజిస్టర్ చేశాము. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ ఏమైనా దారి చూపించాలి. ఎవరెవరు పని లేకుండా ఉన్నారు, లేకపోతే వాళ్ళు జస్ట్ పని చేయవచ్చు బట్ జస్ట్ ఇంట్లో కూర్చున్నారు.